ఇళ్లలో పూజలు మొదలు రాబోతున్న బోనాలు మరియు పండుగల సందర్భంగా పూజా ఐటమ్స్ ని ఎక్కువగా ప్రిఫర్ చేస్తూ ఉంటారు. కాబట్టి ఈ పూజా ఐటమ్స్ కి సంబంధించి the best wholesale shop నుండి ఈ వీడియో మీకు షేర్ చేయడం జరిగింది. షాప్ నేమ్ వచ్చేసి శివ పూజా ఐటమ్స్, హైదరాబాద్ లోని కుత్బుల్లాపూర్ లో ఉంది. వీళ్ళ దగ్గర దొరకని పూజా ఐటమ్స్ అంటూ ఉండవండి. A to Z అన్ని పూజా ఐటమ్స్ దొరుకుతాయి. దాదాపు 500కు పైగా వెరైటీస్ ఇక్కడ దొరుకుతాయి. వీళ్ళ స్పెషాలిటీ ఏంటి అంటే అన్ని బల్క్ లో హోల్సేల్ గా సప్లై చేస్తారు. ఎవరికైనా బల్క్ లో పూజ ఐటమ్స్ కావాలి అన్నా, తక్కువ పెట్టుబడితో ఎవరైనా బిజినెస్ స్టార్ట్ చేయాలి అనుకుంటున్నా ఇదే the best place అండి. బిజినెస్ కి కావాల్సిన సపోర్ట్ అంతా కూడా ఈ షాపు వాళ్లే ఇస్తారు. హోల్సేల్లో ఎంత క్వాంటిటీ కావాలి అన్నా బల్క్ లో సప్లై చేస్తారు. అన్ని డిస్టిక్లకు అంటే కర్ణాటక, తమిళనాడు, ఆంధ్ర, తెలంగాణలో కూడా సప్లై చేస్తున్నారు. వీళ్లకు ఈ పూజా ఐటమ్స్ మీద 20 సంవత్సరాల అనుభవం ఉంది. ఇక ప్రైస్ విషయానికి వస్తే ఎంఆర్పి పైన ఫ్లాట్